ఏంది ఫుల్
అంటే పైశాచికం అంటే
ఈ అరాచకం, ఈ పైశాచికం, ఆ కవిత మీద ఏంది ఆ ఫ్రీక్వెంట్గా ఆమె ఏమన్నా ముఖ్యమంత్రి, ఆమె మీద పదవులు ఉందా ఏంది?
అంటే
ఇదే నిజం వికేఆర్ అని చెప్పేసి, ఇదే నిజం వికేఆర్ అట్లా కాదు ఛానల్ పేరు, kcr కుటుంబం యొక్క వ్యతిరేక ఛానల్ అని పెట్టుకోవాలి.
వి కేలా ఆల్రెడీ కే ఉంది కదా. కే అంటే కల్వకుంట్ల కవిత, కే అంటే kcr, కే అంటే ktr అన్న సంతరా.
ఏముంది, అందరు వస్తారు, అదే కల్వకుంట్ల ఫ్యామిలీ వస్తుంది.
అంత కే అంటే మొత్తం టోటల్ అలా కే మధ్యలోనే ఉన్నది కదా.
వి అంటే వ్యతిరేకం, అదే వ్యతిరేకం.
అంటే వి అంటే వ్యతిరేకము, ఆర్ అంటే రెవల్యూషను. వికేఆర్ కల్వకుంట్లకు ఇక్కడ నుంచి రెవల్యూషన్, ఇక్కడ నుంచి
అవును, కల్వకుంట్ల ఫ్యామిలీ వ్యతిరేక సమితి లేకపోతే వ్యతిరేక ఛానల్ అన్నట్టు పెట్టేసుకున్నారు వికేఆర్.
అంటే
ఎందుకు అంత ద్వేషం? ఎందుకన్నా మీకు పదవులు ఇవ్వలేదనా?
ద్వేషం అని కాదు, పదవులు ఇయ్యలేదని కాదు. నేను అసలు ఆల్రెడీ పదవి కోసము నేను రాష్ట్ర వ్యాప్తంగా 4500 కిలోమీటర్లు తిరగడం అనేటటువంటిది పదవి కోసం తిరగలే.
తెలుసు మీరు తిరిగిరు.
ఎవరి కోసం అంటే ఒక 500 మంది కళాకారులకు ఇచ్చిండ్రు కదా, ఇంకొక 500 మందికి పెంచండి, వాళ్ళ దగ్గర అవసరం అనుకుంటే నాకు ఇయ్యకండి, అవసరం అనుకుంటే నేను వాళ్ళ దగ్గర 500 రూపాయలన్నా తీసుకుంటా ఒక్కొక్కరి దగ్గర అడుక్కుంటా అని చెప్పిన.
చెప్పారు.
అంతే తప్ప నేను పదవుల కోసం కాదు. నేను ఏమంటానంటే వాళ్ళ మీద పైశాచికమా లేకుంటే వాళ్ళ మీద కోపమా ఎందుకోసం అంటే,
అవును, ఇప్పుడు ఏమి 39 మంది ఎమ్మెల్యేలను రిజైన్ చేయమన్నదని చెప్పేసి ఒక వీడియో చేశారు.
ఎస్
అది కొన్ని లక్షల మందికి రీచ్ అయింది.
రైట్,
మీరు ఏదో దగ్గరుండి చూసినట్టు.
100% నాకు ఎప్పుడు కూడా దగ్గర నా ఆత్మ ఎట్లుంటుందంటే ఎప్పుడు వాళ్ళ చుట్టే తిరుగుతూ ఉంటుంది కాబట్టి దగ్గర నుండి చూసినట్లే ఖచ్చితంగా నాకు చెప్తూ ఉంటుంది.
అంటే ఫోన్ ట్యాంపరింగ్ చేస్తారా మీరు?
ట్యాంపరింగ్ కాదు, ఆత్మ అనేది ఫోన్ ట్యాంపరింగ్ కన్నా చాలా పవర్ఫుల్. ఆత్మ ఆత్మ నేను
ఆధ్యాత్మిక గురువు మీరు. మీరు ఒక ఆధ్యాత్మిక గురువు అయిండి ఎవరిని ద్వేషించొద్దంటారు.
అవును, ఎస్, అవును,
ఆధ్యాత్మిక గురువులు మంచిగా గడపెట్టేసుకొని ధ్యానం చేసుకుంటూ వాళ్ళ ప్రపంచంలో వాళ్ళు ఉండు గాలిని పీలుస్తూ, చెడు గాలిని వదిలేస్తూ మంచి గాలిని పీల్చుకుంటూ.
ధ్యానం చేసుకుంటూ ఎస్ ఉండాలి, ఎస్. అయితే ఆధ్యాత్మిక గురువునే కానీ నా మాట మంత్రమవుతుంది వాస్తవమే. కానీ నేను ఎందుకోసము నా మాటను వాళ్ళ మీద జుల్పిస్తున్నానంటే, లిక్కర్ అనేటటువంటిది తయారీ చేసి నా తెలంగాణ సమాజంలో ఉండేటటువంటి ఆడపడుచుల జీవితాలతో ఆడుకోవాలనేటటువంటి కాన్సెప్టు ఉన్నది కాబట్టి ఆమెను నేను వ్యతిరేకిస్తున్నా.
ఆమె తెలంగాణలో అమ్మలేదు, ఢిల్లీలో.
ఢిల్లీలో కాదు, ఇక ఢిల్లీ నుంచి టోటల్గా సప్లై కంప్లీట్గా అన్ని రాష్ట్రాలకు సప్లై.
అవునన్నా
అంటే యావత్ భారతదేశంలో వీళ్ళు భారత రాష్ట్ర సమితిని ఎందుకు పెట్టారు అనుకుంటున్నారు?
చెప్పు.
కేవలము ఈ లిక్కర్ ఈమె ఇప్పుడు kcr కి తెలుసు ఆ విషయం, లిక్కర్ తయారు చేస్తుంది కదా భారతదేశం మొత్తం టోటల్గా లిక్కర్ మనము దందా చేసి అమ్మిపిచ్చి మనం కోట్ల రూపాయలు సంపాదించుకోవాలంటే మనం భారత టీఆర్ఎస్ను, మన టీఆర్ఎస్ అంటే ఓన్లీ రాష్ట్రానికి సంబంధించినటువంటి ఉద్యమ పార్టీ అవుతుంది. మనం భారత రాష్ట్ర సమితి అని పెడితే మొత్తం ఢిల్లీలో కూర్చొని రాష్ట్రాలన్నిట్లకు మన లిక్కర్ అమ్మితే బ్రహ్మాండమైనటువంటి డబ్బులు వస్తాయి, మొత్తము భారతదేశంలో ఉన్నటువంటి పేద ప్రజల యొక్క పుస్తేలు తెగిపోతాయి, మొత్తం టోటల్ ఆగమాగం అవుతారు, చాలామంది జీవితాలు నాశనం అవుతాయనే ప్లాన్.
ఏందన్న? కాదు కాదు కాదన్న, మీకు తాగుడు అలవాటు ఉందా?
నాకు లేదు.
మరి మీకు తాగుడు అలవాటు లేదు, తాగేటోడికి లేని బాధ మీకెందుకు?
నా చెల్లెళ్ళు, నా అక్కల కోసం నేను కొట్లాట. నా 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 భారత్ కొట్లాడమని ఎవరు చెప్తారు?
నీకు ఎవరైనా కొట్లాడమని చెప్పిర్రా?
ఎవరైనా సరే ఒక కెపబుల్ అంటే ఉద్యమ నేపథ్యము కెపబుల్ ఉన్నటువంటి వాళ్ళే మాట్లాడతారు. అందరికీ అవకాశాలు వస్తాయా? ఇప్పుడు అందరికి అవకాశం ఏదన్నా వస్తుందా? ముఖ్యమంత్రి పదవి అందరికి అవకాశం వస్తుందా?
రాదు
మన ఎమ్మెల్యే పదవి అందరికి అవకాశం వస్తుందా?
రాదు.
దాని వెనుక ఎంత శ్రమ, డబ్బు, పేరన్న ఉండాలా, డబ్బన్న ఉండాలా, ఏదో ఒకటి అయితే ఉండాలి కదా, ఉంటేనే కదా. అయితే నేను రాష్ట్ర వ్యాప్తంగా ఒక 6000 పాటలకు సంగీతం చేసి, 6000 పాటలకు సంగీతం చేసి అన్ని కుల సంఘాలతో, అన్ని పార్టీలతో, అన్ని అందరితో మనకు మమేకమై ఉన్న కాబట్టి ఆ చూడలేక ఇప్పుడు ఏదైనా సరే మనము రోడ్డు బండి పోతుంటే ఒక తాట అన్యాయం జరుగుతుంటే
కాదా? అవును చేసిర్రు. ఏ డోర్ పెట్టు. ఇప్పుడు kcr అంటాడన్న, మీకు తాగుడు అలవాటు లేదు, నువ్వెందుకు ఆయన విమర్శిస్తున్నావు అంటారు.
ఎవరు
kcr అనొచ్చు, బీఆర్ఎస్ వాళ్ళు అంటారు.
మా ఇప్పుడు అంటే తాగుడు అలవాటు ఉన్నోడు ముఖ్యమంత్రి ఎందుకు మరి? ఇప్పుడు తాగుడు అలవాటు ఉన్నోడు ముఖ్యమంత్రి ఎందుకు? రోజు పెగ్గేసేటోడు ముఖ్యమంత్రి చేయాల్సిన అవసరం ఏముండదు.
తాగేటోళ్ళు ఎక్కువ ఉన్నారు కాబట్టి ఆయన ముఖ్యమంత్రి అయ్యాడు.
అచ్చా, ఇక్కడ రాష్ట్రంలో తాగేటోళ్ళు ఎక్కున్నారనా అంటే
నీకు తెలిసినోడు ఎప్పుడు తాగడా?
ఏ తాగుతారు. తాగడం అనేటటువంటిది ఒక లిమిట్. అంటే అది బాడీలో నర్సు వ్యవస్థ అద్భుతంగా పనిచేయడానికి కొంత ఆల్కహాల్ తీసుకొని బాడీని అడ్జస్ట్ చేసుకోవడానికి మాత్రం ఉపయోగిస్తుంది. దాన్ని మొత్తం విచ్చలవిడి తీసుకొని ఉన్న పార్ట్స్ అన్ని ఖరాబ్ చేసుకొని మొత్తము హాస్పిటల్ పాలై ఎటు కాకుండా కావటానికి కాదు కదా.
ఇప్పుడు అందెశ్రీ అన్న మీకు ఒక పెద్దన్న లాగానా?
అవును అవును,
మీరు చాలా 30 ఏళ్ళు, 25 ఏళ్ళు, 30 ఏళ్ళు జర్నీ ఉంది.
30 ఏళ్ళ నుంచి అన్నతో నాకు అనుబంధం ఉన్నది. 93 నుంచి నాకు అన్నతో అనుబంధం ఉన్నది.
ఆయననేమో నైజామోడి ఫైజామా ఊడగొట్టింది తెలంగాణ
అవును అవును
అని గర్జించి kcr మీద రెచ్చిపోయిండు.
అవును అవును
మీరేమో అదే రేంజ్లో కవిత మీద రెచ్చిపోతారు.
అన్నాడు కూడా కదా. అంటే తెలంగాణ ఉద్యమంలో చాలా అద్భుతమైనటువంటి పదాల్ని రాసిండు. అంటే ఆ నైజాముడు పైజాము ఊడగొట్టిందంటే ఈ తెలంగాణ సమాజం నిప్పులు జరిగే తుపాకి రవ్వల గుప్పెట బట్టి నలిపేస్తాం, నెత్తురు జిమ్మే దారుల్లోన విత్తనాలమై మొలికేస్తాం, లాఠీలిరిగిన ఓహో లడాయి మానం ఆహా, పిడుగులు పడ్డావోహో మడమలు తిప్పం ఆహా, సమాజహితమై సాగే పోరులో సావో రేవో సాగుదాము జై బోలో తెలంగాణ, గలగర్జనలా జడివాన జై బోలో తెలంగాణ, నిలువెల్ల గాయాల వీణా అంటే తెలంగాణ సమాజం నిలువెల్ల గాయాల వీణైంది. మీరు నిప్పులు జరిగే తుపాకీ రవ్వలను మీరు ఎక్కువ పెట్టినా మేము జడిచెట్టులం కాము, వాడిని తిప్పి కొడతామనేటటువంటి ఒక కాన్సెప్ట్ను రాసిండు.
అవును. అంత
నన్ను చాలామంది అంటున్నారు ఇప్పుడు, ఏమో బీఆర్ఎస్ని ఆల్రెడీ చచ్చిపోయిన పామును ఊరికే చంపుడేంద్రబాబుని ఏమన్నా ఊరికే మళ్ళా బీఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ అంటున్నారు.
అవును, మేము కూడా అడుగుతున్నాం అన్న. అసలు మీరు ఇంకా kcr సీఎం ఉన్నట్టు.
అంటే నేనేమంటానంటే తెలంగాణ ఉద్యమంలో పాటతో, తెలంగాణ ఉద్యమంలో పాటతో తెలంగాణను సాధించుకున్నాం. పాట ప్రధానంగా పనిచేసింది అవునన్నా కాదన్నా, ఎవరిని అడిగినా పాట ప్రభావం చూపెట్టింది. ఇలా ఉద్యమంను రేకెత్తింపజేసే ప్రతి ఒక్క ఉద్యమకారుని తెలంగాణ ఉద్యమానికి కనెక్ట్ చేసింది కేవలము పాట అనేటటువంటిది అందరికీ తెలుసు, అది తెలంగాణ సమాజానికి తెలుసు. పాటతోని తెలంగాణను తెచ్చిపెట్టినాం, ఈయనను ముఖ్యమంత్రిని చేసినాం. అదే పాట మళ్ళా ఆయనను ఓడగొట్టడానికి లేదు, మాటతోనే ఓడగొడదామని మాటతోనే ఓడగొట్టినాం మనం. అప్పుడు పాటతోని ముఖ్యమంత్రిని చేస్తే మాటతోని ఈయనను ఓడగొట్టినాం. ఇప్పుడు పాట మాట కలిపి కంప్లీట్గా కొలాప్స్ చేస్తాం.
ఇంత పగ ఉంది ఎందుకన్నా మీకు పగ?
నన్ను ఇంటికి పిలిచి లైవ్లో మాట్లాడండి, అది మామూలుగా లైవ్లో మాట్లాడింది మీ అందరు విన్నటువంటి మాటని.
అవునవును,
నువ్వు తెలంగాణ రాకున్న ముందు నువ్వు నా తమ్ముడివి, వచ్చిన తర్వాత కూడా నా తమ్ముడివి. తెలంగాణ రాకున్న ముందు నీది పాట కావాలా, తెలంగాణ వచ్చిన తర్వాత నీకు కాంట్రిబ్యూషన్ కావాలా, నువ్వు అద్భుతమైన సినిమాలు చేయాలా, మంచి హీరో కావాలా, పెద్ద సంగీత దర్శకుడి కావాలా, అద్భుతమైన గాయకుడి కావాలని చెప్పేసి అబద్ధాలు చెప్పి, అబద్ధాలే.
అబద్ధాలు ఎందుకు కావాలని కోరుకున్నాడు ఒక తండ్రిలాగా అన్నలాగా, తప్పేముంది మరి?
మరి ఎందుకు తెలంగాణ వచ్చిన తర్వాత ఎందుకు సపోర్ట్ చేయలేదు? సపోర్ట్ అయితే చేయాలి కదా, ఎందుకు చేయాలా?
సపోర్ట్ అంటే ఏం చేయాలన్నా మీతో వచ్చి డ్యాన్స్ చేయాలి ఆయన.
డ్యాన్స్ చేసుడు కాదు, నువ్వు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ రాష్ట్రంలో ఏదైతే సినిమాలు చేయాలనో మేము భోజ్పూర్ లాగానో లేకుంటే మరాఠీ సినిమాల లాగానో మేము చేసుకుంటాం, మాకు ఒక 15 లక్షలు సబ్సిడీ ఇవ్వాలి కదా, ఖచ్చితంగా తెలంగాణ సమాజానికి ఇవ్వాలి కదా.
మీరు కలిసిర్రా మరి? మీరు మళ్ళీ కలవాలి కదా.
కలవనిత్తే కదా. సంతోష్ అనేటటువంటి ఒక దుర్మార్గమైనటువంటి వ్యక్తిని పక్కకు పెట్టుకుంటే నువ్వు ఎట్లా కలుగుతావు? ఒకసారి ఒక అది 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 సీరియస్ అనమాట. నారాయణమూర్తి అన్న ఒకరోజు వేదిక మీద బండారు దత్తాత్రేయ అన్నను ఏమన్నాడంటే, దత్తాన్న నువ్వేమనుకోవద్దు, నీ పియ్యాలను నీ నీ పియ్యాలను మార్చుకో అన్న ఫస్ట్ అన్నాడు. ఎందుకోసం అన్నాడు? అరే నాలాంటి వచ్చేసి నేను కలుద్దామని వస్తే, నీకు శుభాకాంక్షలు తెలుద్దామని వస్తే కూడా నువ్వు కలవనీయకపోతే ఇక ఎవరిని కలవాలా?
ఇప్పుడు నారాయణమూర్తి అనేటటువంటి ఒక లెజెండ్ డైరెక్టరు, ఒక నటుడు, ఒక హీరో, అంత అద్భుతమైనటువంటి వ్యక్తిని కలవనీయకపోతే ఆయనకి ఎట్లా ఉంటుంది చెప్పు నాకు. ఇప్పుడు అందరు కలుస్తారా? అందరు కలుస్తారా?
అందరిని కలవడం కుదరదు.
ఏవో జనరల్గా ఇప్పుడు నేను ఒక సంగీత దర్శకుని ఒక 6000 పాటలకు సంగీతం చేసిన అన్న ఉద్దేశంతోనే నేను నిన్ను కలవడానికి వస్తా, ముఖ్యమంత్రిని కలవడానికి వస్తా, అవునా కాదా? ఇక నన్నే కలవనీయకపోతే నువ్వు సామాన్యమైనటువంటి జనాల్ని ఎక్కడ కలవనిస్తావు? సామాన్యంగా మీరు చేసేటటువంటి సామాన్య జనాలకు ఏం చేస్తారు మీరు? కేవలం లిక్కర్ తయారు చేస్తారు, లిక్కర్ అమ్ముతారు.
ఏంది కవిత మీద పడ్డారు? ఏంది కవిత మీద ఇది 39 మందిలో ఎమ్మెల్యేని రాజీనామా చేయాలని వీడియోలు పెట్టారు, ఏంది అన్నట్టు అది?
38 మంది ఎమ్మెల్యేలు రిజైన్ చేస్తే తెలంగాణ ఉద్యమంలో ఇట్లనే రిజైన్ చేయడము, మళ్ళీ పోటీ చేయడము, గెలవడం. అయితే ఇక్కడ ఏంటి లాజిక్? మళ్ళా బలం చూసుకోవటానికి కోసము, తర్వాత ఆమె లిక్కర్ కేసు అనేటటువంటిది డైవర్ట్ కావడానికి కోసము ఏం చేసింది, 38 మంది మీరు రిజైన్ చేయండి, మీరు రిజైన్ చేస్తే మళ్ళీ ఎలక్షన్లు వస్తాయి. ఇప్పుడు ఖచ్చితంగా కాలేని దగ్గర కంపల్సరీ మళ్ళీ ఎలక్షన్లు పెట్టవలసిందే, కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నా కంపల్సరీ పెట్టవలసిందే కదా, మళ్ళీ ఎమ్మెల్యేలను ఫిలప్ చేయాలి కదా. మళ్ళా పోటీ పడదాం, మళ్ళా నా లిక్కర్ కేసు చేంజ్ అయిపోతుంది, ఆల్రెడీ మళ్ళీ మీరే గెలుస్తారు, నేను గెలిపిస్తా అనే కాన్సెప్ట్తోని ఆ 38 మందిని రిజైన్ చేయమని చెప్పేసి అనడం జరిగింది.
ఎవరికి చెప్పింది?
వాళ్ళందరూ కూడా
ఎమ్మెల్యేలు అందరిని పిలిచి చెప్పిర్రా?
అందరు ఎమ్మెల్యేలను పిలిచి చెప్పింది. చెప్తే ఇన్లే, ఎవ్వరు ఇన్లేదు. ఇప్పుడు ఏమవుతుంది? గోవింద హరి గోవింద, ఒక్కొక్కరొక్కొక్కరే గోవింద, గోవింద హరి గోవింద, మీ పార్టీ అంతా గోవింద, గోవింద హరి గోవింద, మీ బీఆర్ఎస్ పార్టీ కాలయ్యే కాలైంది, మీ కాలైంది, ఒక్కొక్కరంతా గోవింద గోవింద హరి గోవింద, ఒక్కరు కూడా గోవింద. అంటే వీళ్ళు నలుగురే మిగిలేటటువంటి పరిస్థితి ఇలా వచ్చింది. ఇలా ఒకటి గమనిస్తున్నావు లేదో నువ్వు, మన అనొచ్చానరాదో కానీ గన్మెన్ లెక్కనో 6 అడుగుల బుల్లెట్టు ఒక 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 సెక్యూరిటీ లాగా ఒక గన్మెన్ లెక్క ktr తోని ఇలా ఏది ఢిల్లీకి పోతున్నాడు. ఈడీ ఆడికి పోయి హరీష్ రావు, ఎందుకంటే ఆయనకు పాపము ఇంగ్లీష్ రాదు, హిందీ రాదు, ఇంగ్లీష్ హిందీ రాదు కాబట్టి ఆయన వెనక ఊరికే సరదాగా, ఎందుకంటే హైట్ ఉన్నాడు కదా, హైట్ ఉంటే కొంచెం భయపడతారు అనుకుంటున్నాడు.
ఎవరు? హరీష్ రావును కూడా మీరు విమర్శిస్తారా మీరు?
కానీ ఎక్కడ భయపడతారు? ఆమె డైనామిక్ లేడీ భానుప్రియ, ఆమె ఖతర్నాకు లేడీ, ఈడీ ఆఫీసరు.
ఈడీ ఆఫీసరా?
ఆమెను ఢీకొట్టేంత దమ్ము వీళ్ళకి లేదు. ఈయనకు ఏమనుకున్నాడంటే, ktr ఏమనుకున్నాడంటే, ఇక్కడ నాకు ఇంగ్లీష్ వచ్చు బ్రహ్మాండంగా, నేను IT మినిస్టర్ను, నేను ప్రశ్నిస్తే ఆమె ఊకుంటుంది అనుకున్నాడు.
అవును, అడిగి ప్రశ్నించింది కదా.
ఆమె గెట్ అవుట్ అన్నది, గెట్ అవుట్ అసలు గెట్ లాస్ట్ అన్నది, నీది నాకు అసలు పని, నువ్వు చెప్పొద్దు నాకు అని.
ఎట్లా?
ఇప్పుడు ఏమైంది, ఆయన నేను ఇరుక్కునే పరిస్థితి వచ్చింది. ఇవాళ ఆమెను ప్రశ్నించిన దానికి ఆమె ఆల్రెడీ ఈయనను జైల్లో వేసే అవకాశం ఉంది. రేపో మాపో అరెస్ట్ కూడా చేస్తారు, లేకపోతే పార్లమెంట్ ఎలక్షన్ల తర్వాత ఖచ్చితంగా ఆయనకు తప్పదు. ఇంకా కొంత దాంట్లో కూడా KTRకు ఏమైనా సంబంధం ఉన్నటువంటిది కోణంలో కూడా ఆలోచిస్తూ ఉన్నారట.
దేంట్లో సంబంధం?
ఎందుకంటే ఇది లిక్కర్ కేసులో కూడా ఏమైనా సంబంధం ఉందేమో అనేటటువంటిది కూడా ఆ కోణంలో కూడా ఏమన్నా పార్ట్నర్షిప్ ఉన్నదా, లేకుంటే ఏదన్నా పెట్టుబడి పెట్టిందా అనేటటువంటి కోణంలో కూడా ఆలోచిస్తున్నట్లు మనకు వినబడతా ఉన్నది. తర్వాత ఈ ప్రణవ్ రావు ఇంకొక ఇద్దరు ఎవరైతే పిఏలుగా ఉన్నారో ఆ పిఏల్ని కూడా ఆల్రెడీ ప్రశ్నిస్తున్నారు. వాళ్ళ తాటి నుంచి కూడా మన కవితక్క పిఏలు వాళ్ళని కూడా ప్రశ్నిస్తున్నారు.
ఎవరి పిఎలు?
వాళ్ళది కూడా ఫోన్లను ట్యాప్ చేసిండ్రు, ఫోన్లను సీజ్ చేసేసిండ్రు. వాళ్ళను కూడా వాళ్ళ మీద కూడా కేసు అయ్యే అవకాశం ఉన్నది.
ఈ కష్టకాలంలో మీరు ఒక గతంలో మీకు పరిచయం ఉండి ఉద్యమ సహచరులు, ఇప్పుడు మీరు ఏదైనా మీ పాట ద్వారా ఏమైనా సపోర్ట్ చేసే అవకాశం ఉందా?
నేను సపోర్ట్
ఇంత క్లిష్ట పరిస్థితిలో వాళ్ళు ఇప్పుడు ఎంత అంటే kcr కుప్ప కూలిపోయినట్ట ఫామ్ హౌస్లో, అసలు చాలా ఏడుస్తున్నాడు, చాలా మనోవేదనకు గురవుతున్నట. అసలు నాకు కోలుకోలేని వ్యక్తి అవుతున్నా, నాకు ఈ టైంలో ఎవ్వరు లేరు.
ఏది ఫామ్ హౌస్లో ఏడుస్తున్నాడా? అయితే నాకు డౌట్ ఏంటంటే ఆ ఫామ్ హౌస్ నుంచి ఒక కాలువ ఉంది కదా, ఆయన వాటర్ అనుకుంటా.
<laughs> మల్లన్న సాగర్.
ఆయన కంటి నీళ్ళు మల్లన్న సాగర్ నుంచి ఈయన ఫామ్ హౌస్లోకి వస్తాయి, ఫామ్ హౌస్ నుంచి పొలాలకు వస్తాయి. నేను మొన్న పోయితే అంత పారుతున్నది కంప్లీట్గా, ఎక్కడిదక్కనే వారుతున్నది. అంటే ఆయన కన్నీళ్ళే అనుకుంటా, నాకు డౌట్. ఆ కన్నీళ్ళే మొత్తం పొలాలకు పోయి పారుతున్నది. ఇప్పుడు ఆయన కన్నీళ్ళే పంట పొలాలలో ఆల్రెడీ పొలాలు పండుతాయి, అంతగానం ఏడుస్తున్నాడు. అసలు ఒక బిడ్డ లిక్కర్ కేసులో ఇరుక్కుంటే ఏ తండ్రి అయినా ఫామ్ హౌస్లో కూర్చొని పార్లమెంట్ ఎలక్షన్ల మీద వీళ్ళను వాళ్ళను పిలుచుకుంటూ.
అవును.